చెపాక్ వేదికగా చెన్నై గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు అదిరిపోయే పెర్ఫార్మెన్స్ తో మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. విజయాన్ని ఇంటర్ డ్రెస్ గా మార్చుకున్న సిఎస్కే ఈ మ్యాచ్లో ఏకంగా అరవై మూడు పరుగుల తేడాతో భారీ విజయాన్ని నమోదు చేసి అదరగొట్టింది. బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ ఇలా అన్ని విభాగాల్లో చెన్నై జట్టు అసాధారణ ప్రదర్శన చేయగా గుజరాత్ జట్టు ఆల్రౌండ్ అటర్ ఫ్లాప్ పర్ఫార్మెన్స్ తో అన్ని విభాగాల్లో ఫెయిల్ అయ్యి ఓటమిని మూటగట్టుకుంది. తేవాటియా లాంటి హిట్టర్ను ఐదు లేదా ఆరవ స్థానంలో కాకుండా ఏడవ స్థానంలో పంపడం, విజయ్ శంకర్ లాంటి ఆణిముత్యాన్ని జట్టులో పెట్టుకోవడం లాంటి తిక్క పనులు చేస్తూ పోతే జీటీకి పాయింట్స్ టేబుల్లో చివరి స్థానం ఖాయంగా కనపడుతోంది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే గుజరాత్ జట్టు అరవై మూడు పరుగుల భారీ తేడాతో ఓడిపోవడం ఇదే తొలిసారి. గతంలో ఎప్పుడూ ఇంత తేడాతో ఓటమి పాలవ్వలేదు. అలా ఈ మ్యాచ్లో గుజరాత్ జట్టు ఓటమితో పాటు చెత్త రికార్డును, ఘోర అవమానాన్ని మూటగట్టుకుంది. ఇక ఈ మ్యాచ్ లో ఓ రెండు విషయాలు అభిమానులను విపరీతంగా అలరించాయి. విజయ్ శంకర్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు నలభై రెండేళ్ల ధోని కుడివైపుకు సూపర్ మ్యాన్ లా ఫుల్ స్ట్రెచ్ డైవ్ చేస్తూ క్షణాల వ్యవధిలో క్యాచ్ పట్టిన విధానం వేటాడే చిరుతను తలపించింది. ధోని పట్టిన క్యాచ్ దెబ్బకు అభిమానుల కేరింతలతో చెపాక్ దద్దరిల్లింది. ధోని అదరహో అనిపించే క్యాచ్ను మరిచిపోకముందే బౌండరీ దగ్గర గాల్లోకి ఎగిరి రహానే సూపర్ క్యాచ్ పట్టి మిల్లర్ ని మడతెట్టేశాడు. రహానే పట్టిన కష్టమైన స్టైలిష్ క్యాచ్ దెబ్బకు గుజరాత్ విజయం సమాధి అయింది. ఈ మ్యాచ్ హైలైట్స్ విషయానికి వస్తే టాస్ గెలిచిన గుజరాత్ జట్టు మొదట బౌలింగ్ చేయాలని నిశ్చయించుకుంది. అయితే గుజరాత్ జట్టు ఉత్సాహానికి బ్రేకులు వేస్తూ ఓపెనర్లు Rachin రవీంద్ర, రుతురాజ్ గైక్వాడ్లు చెలరేగి ఆడారు. ముఖ్యంగా రవీంద్ర ఆకాశమే హద్దుగా చెలరేగిపోతూ సిక్సర్లు బౌండరీలతో విరుచుకుపడి పవర్ ప్లేలో పరుగుల వరద పారించి అదరగొట్టాడు. రవీంద్ర లాంటి సూపర్ ప్లేయర్ ని చెన్నై కేవలం కోటి ఎనభై లక్షలకు దక్కించుకుంది. ప్రస్తుతం రవీంద్ర ఆట చూస్తుంటే చెన్నై జట్టు పైసా వసూలు ప్లేయర్ ని చాలా తక్కువ రేటుకు దక్కించుకుంది అని అభిమానులు భావిస్తున్నారు. ఈ మ్యాచ్ లో రవీంద్ర ఇరవై బంతుల్లో మూడు సిక్సర్లు, ఆరు బౌండరీల సాయంతో రెండు వందల ముప్పై స్ట్రైక్ రేటుతో నలభై ఆరు పరుగులు చేసింది. రవీంద్ర దెబ్బకు చెన్నైకు పవర్ ప్లేలో పవర్ఫుల్ స్టార్ట్ లభించింది. ఇక మరో ఓపెనర్ గైక్వాడ్ నెమ్మదిగా మొదలుపెట్టి ఆ తర్వాత వేగం పెంచి ముప్పై ఆరు బంతుల్లో నలభై ఆరు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన రహానే పన్నెండు పరుగులు మాత్రమే చేసి అవుట్ అయినప్పటికీ middle order batsman Shivam Dube శివతాండవం చేస్తూ శివాలెత్తాడు. దొరికిన బంతిని దొరికినట్లు బాదుతూ స్కోరు బోర్డును బురకలెత్తించాడు. దూబే సూపర్ హిట్టింగ్ దెబ్బకు గుజరాత్ బౌలర్లకు ఏం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కున్నారు. దూబే దూకుడు కారణంగా గుజరాత్ కు చుక్కలు కనపడ్డాయి. ఇరవై మూడు బంతులు ఆడిన దూబే రెండు వందల ఇరవై స్ట్రైక్ రేటుతో ఐదు సిక్సర్లు రెండు బౌండరీల సాయంతో యాభై ఒక్క పరుగులు చేసి అర్ధ సెంచరీ చేశాడు. చెన్నై జట్టు ఇరవై ఓవర్లకు గాను ఆరు వికెట్లు నష్టపోయి రెండు వందల ఆరు పరుగులు చేసింది. సమీర్ రజ్వీ అరంగేట్ర మ్యాచ్లో మొదటి బంతికే సిక్సర్ కొట్టి తన ఎంట్రీని ఘనంగా చాటాడు. ఒకానొక సమయంలో చెన్నై జట్టు రెండు వందల ఇరవై పరుగుల స్కోరు సులభంగా చేస్తుంది అని భావించారు. కానీ చివరి ఓవర్ను మోహిత్ శర్మ అద్భుతంగా బౌలింగ్ చేసి చెన్నై స్పీడుకు బ్రేకులు వేశాడు. గుజరాత్ బౌలర్లలో రషీద్ ఖాన్ రెండు వికెట్లు దక్కించుకున్నా నలభై తొమ్మిది పరుగులు సమర్పించుకున్నాడు. మిగతా బౌలర్లలో సాయి కిషోర్, జాన్సన్, మోహిత్ శర్మ చెరొక వికెట్ దక్కించుకున్నారు. రెండు వందల ఏడు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ జట్టుకు ఆరంభం నుండి తడబడుతూనే ఇన్నింగ్స్ ప్రారంభించింది. ఓపెనర్ గిల్ కేవలం ఎనిమిది పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. కెప్టెన్ అయినప్పటి నుండి గిల్ ఓపెనర్ గా దారుణంగా ఫెయిల్ అవుతున్నాడు. ఒత్తిడి కారణంగానే గిల్ ఫెయిల్ అవుతున్నట్లు కనపడుతోంది. మరో ఓపెనర్ సాహా ఇరవై ఒక్క పరుగులు చేసి అవుట్ అవ్వగా నాలుగవ స్థానంలో వచ్చిన విజయ్ శంకర్ పన్నెండు పరుగులకు పెవిలియన్ చేరాడు. ధోని స్టన్నింగ్ క్యాచ్ పట్టడంతో విజయ్ శంకర్ ఇన్నింగ్స్ కు శుభం కార్డు పడింది. Sai Sudharsan, David Miller killer partnership తో చెలరేగిపోవాలని స్కెచ్ వేశారు. కానీ రహానే మైండ్ బ్లోయింగ్ క్యాచ్ పట్టడంతో మిల్లర్ ఇరవై ఒక్క పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. మిల్లర్ అవుట్ అవ్వగానే గుజరాత్ గెలుపు ఆశలు కూడా ఆవిరి అయ్యాయి. ఇక తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లు ఎవరూ కూడా చెన్నై బౌలింగ్ ముందు నిలవలేక చేతులెత్తేశారు. విజయాన్ని సిఎస్కే కు చేతుల్లో పెట్టారు. చెన్నై బౌలర్ల విషయానికి వస్తే పతిరానా జట్టులో చేరడంతో చెన్నై బలం మరింత పెరిగింది. ఈ మ్యాచ్ లో తుషార్ దేశ్ పాండే కేవలం ఐదు ఎకానమీతో బౌలింగ్ చేసి రెండు వికెట్లు పడగొట్టగా దీపక్ చాహర్, ముస్తాఫిజుర్ రెహమాన్ చెరొక రెండు వికెట్లు, పతిరానా, డారెల్ మిచెల్ ఒక వికెట్ దక్కించుకున్నారు. అలా ఈ మ్యాచ్ లో అందరి కృషితో చెన్నై వరుసగా రెండో విజయాన్ని నమోదు చేసింది.